ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి పదమూడవ తారీఖు సామెతలు పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము అపహాసకుడు గద్దింపునకు లోబడడు నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును మనుషుడు ఘాతకులు విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు తన నోరు కాచుకునివాడు తన తన్ను కాపాడుకొనును మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకునను సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమూ దొరకదు శ్రద్ధ గల వారి పుష్టిగా ఉండును నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచు అవమానపరుచును యథార్థవర్తనుకి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను ధనవంతులమని లేమిడి గలవారు కలరు దరిద్రులమని బహు బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు నీతిమంతుల వెలుగు తేజరులను భక్తిహీనుల దీపము ఆరిపోవును గర్వము వలన జగడమే పుట్టును ఆలోచన వినవానికి జ్ఞానము కలుగును సంపాదించిన ధనము సంపాదించిన ధనము క్షీణించిపోను కష్టము చేసి కూర్చుకుని వాడు తన కోరిక సఫలము కాకుండా హృదయము నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము తిరస్కరించువాడు అందువలన ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు గలవాడు లాభము పొందును లాభము పొందును జీవపు అది మరణ పాశ పాశములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాసఘాతుకుల మార్గము కష్టము వివేకులందరూ తెలివి కలిగి పని జరుపు కొందరు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును

అవమాన దారిద్రతలు ప్రాప్తించను గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును ఆశ తీరుట ఆశ తీరుట ప్రాణమునకు తీపి ప్రాణమునకు తీపి చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము

పాపలను తను నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలను చేయను పాపాత్ముల ఆస్తి మంతులకు ఉంచబడను

కుమారుని ప్రేమించువాడు వాణిని శిక్షించును నీతిమంతుడు భోజనము చేయను భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును ఇంతటితో సామెతలు పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి